మాత్రే నమః, వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు మరొక చక్కని పరిష్కారంతో మీ ముందుకు వచ్చానండి. దీనికైతే మంత్రాలు కానీ పూజలు కానీ, అంటే పూజ అంటే మనం దేవుని దగ్గర ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన అనేది చాలామంది చేసుకుంటూ ఉంటాం కదా. వేరేగా చేయాలి అనేటువంటి నియమాలు ఏమీ లేకుండా చక్కని పరిహారంతో వచ్చానండి. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి అనేది మీకు వీడియోలో పూర్తిగా చెప్తానండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు చాలా అంటే చాలా విశేషవంతమైన రోజు అనమాట. సంవత్సరానికి ఒకే ఒక్కసారి వస్తుందండి సంకటహర చతుర్థి. ఈ రోజున మనం చేసే పరిహారంతో విఘ్నాలు అనేవి మొత్తం తొలగిపోయి ప్రతి పనిలోనూ ఆటంకాలేమీ రాకుండా నిర్విరామంగా సాగుతూ ఉండేలాగా చేస్తుందన్నమాట ఈ చిన్న పరిహారంతో. దానికోసం ఏం చేయాలి అనేది నేను మీకు వీడియోలో పూర్తిగా చెప్తాను. ఏమేం కావాలి అనేది కూడా నేను మీకు వీడియోలో పూర్తిగా చూపిస్తానండి. అంటే తెలియని వాళ్ళు వాటిని చూసి తెలుసుకోవటం కోసం అయితే కనుక చూపిస్తానన్నమాట. అలాగే మనం ఈ పరిహారాన్ని సాయంత్రం, ఈరోజు సాయంత్రమేనండి, 6 గంటలు దాటిన తర్వాత చేయండి. ఏం చేయాలి అంటే కనుక సంకటహర చతుర్థి అనేటువంటిది చాలా విశేషవంతమైన రోజండి. ఈ రోజున మనం వినాయకునికి కనుక పూజ చేసి చిన్న పరిహారం చేసినట్లయితే మన పనులనేవి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయన్నమాట. ఎందుకు అంటే మనం ఏ పని ప్రారంభించినా, ఏ పూజ ప్రారంభించినా ముందుగా చెందేది గణపతికి. అంటే వినాయకునికి పూజ చేసిన తర్వాతే మనకి ఎలాంటి పూజ అయినా సరే మనం మొదలు పెడతాము. అలాంటి వినాయకునికి ఇష్టమైన ప్రీతికరమైన వాటితో ఈ సంకటహర చతుర్థి రోజున మనం చేసే పరిహారం అనేది చాలా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా ఈ పరిహారాన్ని అయితే చేయండి. దీన్ని దేవుని మందిరంలో పెట్టి పూజ చేయాలి కాబట్టి డే టైంలో ఉన్నవారు, నాన్ వెజ్ తిన్నవారైతే చేయకూడదండి. పర్టికులర్గా ప్రత్యేకంగా చెప్తున్నాను, అలాంటి వాళ్ళైతే చేయకూడదు. దీనికోసం కావాల్సింది కూడా మనకి వినాయక చవితికి ఇష్టం, వినాయక చవితికి స్వామివారికి ఇష్టంగా మనం సమర్పించేటువంటి మన అంటే చుట్టుపక్కల మన ఇళ్ళ దగ్గర దొరికేటువంటి కొన్ని కొన్ని కావాల్సినవనేవి మీకు ఈ వీడియోలో చెప్తానన్నమాట.
మనం సమర్పించే పత్రిక అనేది స్వామివారికి ఎంతో ఇష్టం కదండి. అవి ఒకటి గరిక, తమలపాకు, జిల్లేడు, ఈ మూడిటిని తీసుకోవాలండి. మూడు తీసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా సరిపోతుందండి, ఒక్కో ఆకైనా పర్వాలేదు. జిల్లేడాకు ఒకటి, తమలపాకు ఒకటి, గరిక కొద్దిగా, ఈ మూడింటిని తీసుకోవాలండి. ఈ మూడిటితోనే పరిహారం అనేది ఉంటుందన్నమాట. సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత వినాయకునికి పూజ చేసుకుని దీపం వెలిగించుకున్న తర్వాత ఒక గ్లాసు నిండా వాటర్ తీసుకుని కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు మనం పచ్చకర్పూరం వేసుకోవాలండి నీళ్ళల్లో, గ్లాసు నీళ్ళల్లో. తర్వాత తమలపాకు, జిల్లేడాకు, గరికని ఆ నీళ్ళల్లో వేసి రాత్రి మొత్తం మనం పూజ చేసిన వినాయకుని దగ్గరే ఆ గ్లాసు నీళ్ళని పెట్టాలన్నమాట. తెల్లవారి అంటే శుక్రవారం రోజున ఉదయాన్నే లేచి ఆ నీళ్ళని ఆకులతో ఇల్లు మొత్తం చిలకరించుకోవాలండి. మనకున్నటువంటి ఎలాంటి దోషాలైనా, ఎలాంటి శత్రువులైనా మొత్తం తొలగిపోతాయి. Thanks for watching this video.